నమస్తే, welcome to our channel. Andhra Pradesh liquor స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుందనే చెప్పుకోవచ్చు. మరి రేపో మాపో సిట్ అధికారులు తాడేపల్లి ప్యాలెస్ను అంతిమ లబ్ధిదారుని దగ్గరకు వెళ్తారు, వారు తలుపు తడతారు అనుకునేటువంటి నేపథ్యంలో ఈ లిక్కర్ స్కామ్లో మరో సంచలన పేరు బయటకు వచ్చింది. సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు, మరి వైసీపీ హయాంలో వైసీపీ సోషల్ మీడియా కోఆర్డినేటర్గా పనిచేసినటువంటి Sajjala Bhargava Reddy పేరు బయటకు రావడం, మరి ఇటు ప్రద్యుమ్న, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అదేవిధంగా Sajjala Bhargava Reddy వీళ్ళు ముగ్గురు కూడా భీమ్ కంపెనీకి డైరెక్టర్గా పనిచేశారని చెప్పి సిట్ అధికారులు గుర్తించారు. మరి ఇదే అంశంపైన సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అసలు భీమ్ కంపెనీకి అకౌంటే లేదు, ఇంకా అవకతవకలు ఏం జరుగుతాయంటూ ఆయన మాట్లాడడం. ఇక ప్రద్యుమ్న విషయానికి వస్తే ప్రద్యుమ్న నారా లోకేష్ గారి మనిషి అని చెప్పి స్టూడియో ఎన్లో వర్క్ చేస్తారని చెప్పి ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్ని మరి ఇది వరకు మనం చూసాము. ఈ కేసులో A1గా ఉన్నటువంటి రాజకేశ్ రెడ్డి కూడా tdp కి చెందినవారు, tdp నేతకు భాగస్వామి అంటూ కూడా విమర్శలు చేశారు. ఇప్పుడు ప్రద్యుమ్న విషయంలో కూడా నారా లోకేష్ గారి పైన విమర్శలు చేయడం, ఈ అంశాన్ని కూడా మొత్తానికి ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఏపీ లిక్కర్ స్కామ్లో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి సార్. ఇక రేపో మాపో జగన్మోహన్ రెడ్డినే అరెస్ట్ చేస్తారు, అంతిమ లబ్ధిదారుడు ఆయన జగమెరిగిన సత్యం జగన్మోహన్ రెడ్డి అని, కాకపోతే అధికారులు ఇంక వెళ్ళి తాడేపల్లిలో నోటీసులు ఇస్తారు అనుకునేటువంటి నేపథ్యంలో Sajjala Bhargava Reddy పేరు బయటికి రావడం, మరి ఎప్పుడైతే భార్గవరెడ్డి పేరు బయటకు వచ్చిందో హుటాహుటిన సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అసలు ప్రద్యుమ్న నారా లోకేష్ గారి మనిషి, స్టూడియో ఎన్లో పనిచేస్తాడంటూ ఆయన సంచలన విషయాలు అని చెప్పి చెప్పడం ఏంటి సార్? అసలు ఈ A1గా ఉన్నటువంటి రాజకేశ్ రెడ్డి విషయంలో కూడా మనం చూసాము, tdp మనిషి అని చెప్పి tdp కి చెందినవారు, tdp నేత భాగస్వామి అని చెప్పి అప్పుడు ఆరోపించారు. ఇప్పుడు Sajjala Bhargava Reddy పేరు బయటికి రాగానే ప్రద్యుమ్న విషయంలో కూడా నారా లోకేష్ గారు మనిషి అనడం ఏ విధంగా చూడాలంటారు?
అంటే నిండా మునిగినాడు, మరి ఇంకా వాళ్ళు ఏంటి ఏదో రకంగా పైకి రావాలన్నట్టుగా ఏదో ఒక పూచిక పుల్ల సహాయం తీసుకుందామన. ఇప్పుడు వాళ్ళు ఒక కొట్టుకుపోతున్నారు, ఒక ఉప్పెనలో కొట్టుకుపోతున్నారు. అదేంటి, అది మద్యం కుంభకోణం అనే ఉప్పెనలో కొట్టుకుపోతూ దీన్ని అడ్డం పెట్టుకుందామనా. ఇప్పుడు ఒకటి, ప్రద్యుమ్న గురించి ఎప్పటి నుంచి వార్తలు వస్తున్నాయి? అసలు ప్రద్యుమ్న ఎవరో నాకు తెలియదు, నాకు ప్రద్యుమ్నకి సంబంధం లేదు, రియల్ ఎస్టేట్ బిజినెస్కి నాకు సంబంధం ఏంటి? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎప్పుడు చెప్పాడు? అప్పుడు తెలియని ప్రద్యుమ్న అడ్రస్ ఇప్పుడు తెలిసిందా సజ్జలకి? అంటే నీ కొడుకు గురించి బయటకు వచ్చేసరికి ఇప్పుడు నువ్వు బయటకు వచ్చావా? భీమ్ స్పేసెస్ LLP దాంట్లో నీ కొడుకు డైరెక్టరా కాదా? ఇప్పుడు స్పష్టంగా అందులో ఏంటి, అతని యొక్క డిన్ నంబర్ ఇచ్చారు, Sajjala Bhargava Reddy 02160899.
అవునా కదా? ప్రద్యుమ్న చంద్రపతి 02675368 అతని డిన్ నంబర్. ఇతనెవరు? చెవిరెడ్డి మోహిత్ రెడ్డి 08653722. స్పష్టంగా మీరు ముగ్గురు డైరెక్టర్లుగా బీమ్ స్పేస్, అది గచ్చిబౌలి, ప్రశాంతి హిల్స్, అక్కడ సోదాలు చేయడానికి వెళ్తే అక్కడ ఈషా ఇన్ఫ్రా కనపడింది. ఈషా ఇన్ఫ్రాకి మీకేంటి సంబంధం? అది కెసిరెడ్డి రాజుది అన్నారు.
అవును సార్.
ఆ కెసిరెడ్డి రాజు ఈషా ఇన్ఫ్రా దాన్ని ఎతికితే అందులో వీళ్ళు మళ్ళీ డైరెక్టర్లుగా, ప్రద్యుమ్న అందులో కూడా డైరెక్టర్. అంటే కెసిరెడ్డి రాజుకి ప్రద్యుమ్నాకి డీలింగ్స్, సజ్జల భార్గవరెడ్డికి ప్రద్యుమ్నాకి డీలింగ్స్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ప్రద్యుమ్న. 8,37,00,000 నావి అని ఆ గరికపాడు చెక్పోస్ట్ దగ్గర పట్టుకున్నాయి క్లెయిమ్ చేసింది ఎవరు? 11 నెలల తర్వాత క్లెయిమ్ చేయించిన చెవిరెడ్డ, సజ్జల. అంటే మద్యం కుంభకోణంలో సజ్జల సకల శాఖ మంత్రిగా మద్యం శాఖ కూడా అతనే చూశాడా? నారాయణ స్వామి డమ్మీయా? ఎక్సైజ్ శాఖ మంత్రిగా కూడా సజ్జలేనా? ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని, సజ్జల భార్గవరెడ్డిని ఇప్పుడు ఇంట్రాగేట్ చేయాలి సిట్టు. ఇవాళ భార్గవరెడ్డి ఉన్నాడా పరారియా? ఎందుకంటే నారాయణ స్వామి జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు ముందే ఇంకో నలుగురు అరెస్ట్ అంటున్నారు. అతను ఎవరో రెడ్ శాండల్ స్మగ్లర్, ఎవరతను? విజయానంద రెడ్డి. అదేదో well task foods and beverages. ఏంటి ఈ board well task foods and beverages అని వెళ్ళారు అక్కడ తిరుపతిలో నిన్న సిట్. లోపలికి వెళ్తే అసలు అది లేదు. బయట బోర్డు ఒక కంపెనీ, లోపల ఉన్నది ఇంకో కంపెనీ. ఆ కంపెనీ సిబ్బందిని అడిగితే ఏంటి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, మీరంతా ఏం వర్క్ చేస్తున్నారంటే మేము 10 కంపెనీల ఎంప్లాయీస్ అని చెప్పారు. 10 కంపెనీలు అంటే ఇప్పుడు ఎలా డొల్ల కంపెనీలని సృష్టించారు. ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించే 9 కంపెనీలు బయటకు వచ్చాయి అక్కడ. ఇప్పుడు సిఎంఆర్ ఇన్ఫ్రా, ఇప్పుడు చెవిరెడ్డి మున్రెడ్డి రోసమ్మ ఇన్ఫ్రా ఎవరిది? సిఎంఆర్ ప్రాజెక్ట్స్ అది ఎవరిది? అసలు ఏ రకంగా ముక్కోటి ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అంట, నిఖిలానంద లాజిస్టిక్స్, నిఖిలానంద డెవలపర్స్, లేకపోతే MAC granites, MSJ exports, Sai convention centre, Gautami Sai finance.
Care of Vijayananda Reddy, care of Chevireddy, care of Sajjala. అంటే 9 కంపెనీలు బినామీలుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. ఇప్పుడు అతను మోహిత్ రెడ్డి 39 ఎంతో ఉంది అతని నంబర్ దీంట్లో. ఇప్పుడు 43 Sajjala Bhargava Reddy. ఈ కేసులో ఇప్పుడు Sajjala Bhargava Reddy ఇప్పుడు కొడుకు కేసులో కూరుకుపోతున్నాడు, అరెస్ట్ చేస్తారన్న భయంతో సజ్జల ఇవాళ బయటకు వచ్చాడా? ఇప్పుడు నువ్వు చెప్పచ్చు కదా, నా కొడుకు భార్గవరెడ్డి వాళ్ళ దాంట్లో అసలు సంబంధమే లేదు, మేము వ్యాపారం చేయలేదని చెప్పు. ఇప్పుడు ఇవన్నీ బయటకు వస్తాయనా? ఇప్పుడు కొత్తగా స్టూడియో ఎన్ అనేది తీసుకొచ్చావు. స్టూడియో ఎన్కి లోకేష్కి ఏంటి సంబంధం? అది ఎవరిది? ఆ నార్నే శ్రీనివాసరావు. ఆయన ఎవరు? చిలకలూరుపేట మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. చిలకలూరుపేట టికెట్ అడిగాడు కదా Narne Srinivasarao, YCP. Chittoor YSR Congress party అభ్యర్థి విజయానందరెడ్డి, రెడ్ శాండల్ smuggler.
Smuggler
ఒక లారీ క్లీనర్ అంటమ్మా, ఎర్రచందనం స్మగిల్ చేసే ఒక లారీకి క్లీనర్గా ఉన్నాడు, లారీలు కొనేశాడు, ఎర్రచందనం తిప్పేశాడు. పుష్ప, ఏది చిత్తూరు పుష్ప విజయానందరెడ్డి, ఆ నిఖిలానంద లాజిస్టిక్స్, ఏంటి దాని పేరు?
Nikhilananda logistic
Nikhilananda developers. Nikhilananda apartment కొంప ముంచింది. ఇప్పుడు ఆ అపార్ట్మెంట్కి వెళ్తే తిరుపతిలో ఇవన్నీ బయటకు వచ్చాయి. ఇలా విజయానందరెడ్డికి టికెట్ ఇవ్వడం ఏంటి? అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే వాళ్ళకి వైసీపీ తరపున ఆరణి శ్రీనివాసులు, అతన్ని కాదని ఇతనికి ఇచ్చారు. ఎందుకు? మొత్తం డబ్బు, నోట్ల కట్టలే కట్టలు, రెడ్ శాండల్ డబ్బు. 2014లో పీడీ యాక్ట్, విజయానందరెడ్డి జైల్లో ఉన్నాడు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా జైల్లో వేశారు. అప్పుడు కొల్లం గంగిరెడ్డి ఒకడు ఉండేవాడు, వీళ్ళ డాన్, వీళ్ళందరికన్నా ఆయన గొప్పవాడు. ఎవరు అసలు పుష్పకి అతనే అనమాట. అతను పారిపోయాడు, మాల్దీవ్స్లో ఉంటే అతను పట్టుకొచ్చారు. ఇతన్ని జైల్లో వేస్తే విజయానందరెడ్డిని పలకరించడానికి వెళ్ళింది ఎవరో తెలుసా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, Rajahmundry.
Bhaskar Reddy
అంటే ఈ బంధం ఏది? రెడ్ శాండల్ బంధం. అరే మొత్తం అక్కడ జనానికి ఈ కొల్లగొట్టిన డబ్బుతో కానుకలు ఇస్తారు, వాల్ క్లాక్స్, కుక్కర్లు. ఎన్నికలు వచ్చినాయి అంటే నీకు అసలు మొత్తం ఎంతమంది ఓట్లు ఉన్నాయి నీ ఇంటో? 5 అని చెప్తావు. 5 కుక్కర్లు, 5 వాల్ క్లాక్లు, ఫోన్లు పంపిణీ. అసలు ఒక వాల్ క్లాక్ మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫోటో ఉంది. మనలాంటి జర్నలిస్టులే ఎవరో ఏంటా అని చెప్పి అదేదో కాగితం ఊడొస్తుంది, ఇట్లా పీకాడు. పీకితే చెవిరెడ్డి ఫోటో కింద కేసీఆర్ ఫోటో.
అంటే ఆ వాల్ క్లాక్స్ ఎక్కడై? తెలంగాణలో బీఆర్ఎస్ ఒక 6 నెలల ముందు ఎలక్షన్లే, ఇక్కడ మిగిలిపోయినాయి అని అక్కడ పంపాడు అనమాట కేసీఆర్. అంటే వీళ్ళు ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎలా అవినీతి కుంభకోణాలు, ప్రజల సొమ్ము ఏ విధంగా అసలు రక్తం పీల్చి పారేశారనే దానికి నీకు ఇవాళ లిక్కర్ కేసే ఒక ఉదాహరణ. ఏమన్నాడు సజ్జలు ఇవాళ మర్చిపోయి చెప్పు. సజ్జలు ఏమన్నాడు? అసలు లిక్కర్ కుంభకోణం కేసే కాదంట. కేసు కాకపోతే మరి హైకోర్టు బెయిల్ ఇదా? ఇప్పుడు వీళ్ళందరూ ముందస్తు బెయిల్కి వెళ్ళారు కదా, క్వాష్ పిటిషన్లు వేశారు కదా, ఎందుకు ఇవ్వలేదు? అంటే సజ్జల ఎవరిని బ్లేమ్ చేస్తున్నాడు?
ఎస్,
హైకోర్టునా, సుప్రీంకోర్టునా? స్కామ్ అసలు కేసే కాదు, కానీ హైకోర్టు బెయిల్ ఇలా, కానీ సుప్రీంకోర్టు బెయిల్ ఇలా. ఇప్పుడు వీళ్ళు కూడా వెళ్ళారు కదా, మిథున్ రెడ్డి వెళ్ళాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వెళ్ళాడు, ఇప్పుడు వేస్తూనే ఉన్నారు బెయిల్స్. ఇవాళ వేసాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్. అదేమంటే రాజ్ రెడ్డి ఏమన్నాడు? కరెక్ట్గా నా బెయిల్ పిటిషన్ ఇవాళ జడ్జిమెంట్కి వచ్చేటప్పటికి ఆ నోట్ల కట్టల వీడియో వదిలేరంటాడు. ఇప్పుడు నోట్ల కట్టల వీడియో వాస్తవమా కాదా? అందులో వెంకటేష్ నాయుడు మరి కట్టలు లెక్క పెడుతున్నాడా లేదా? ఆ వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొలంబో పోవాలని చూసారా లేదా? అసలు ఆఫ్రికా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నిసార్లు వెళ్ళాడు? తవ్వాలా, ఇవన్నీ తవ్వాలి. ఓ తవ్వితేనేమో నీకు అసలు అస్థి పంజరాలు బయటకు వచ్చినట్టు బయటకు వస్తున్నాయి, రోజుకొకటి బయటకు వస్తుంది. ఇవాళ అస్థి పంజరం ఎవరిది? సజ్జల బ్యాచా? ఇప్పుడు ఒకటి విజయానందరెడ్డి, ఈయనెవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు ఆఫ్రికా ఎన్ని మాటలు వెళ్ళారు? వాళ్ళున్న హోటల్లోనే ఆ రూమ్లోనే నేనే ఉన్నాను అన్నాడు ప్రణయ్ ప్రకాష్.
అవును సార్.
అప్రూవర్గా మారాడు ఏదో ప్రణయ్ ప్రకాష్ కూడా ఉన్నాడు కదా, నేనే జింబాబ్వే తిప్పాను, టాంజానియా తిప్పాను, అక్కడ ఏదో మైనింగ్ బిజినెస్ అన్నారు. సైకిల్కి ఠికానా లేనాళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి ఈ వేల కోట్లు? 3 రాష్ట్రాల్లో 5 నగరాల్లో వందల కోట్ల భవంతులు. అదేమంటే నేను వేద పాఠశాల నడుపుతా అంటాడు, లిక్కర్ వ్యాపారం చేయొద్దని మా అమ్మ ఒట్టేయించుకుందంటాడు, మా నాన్న మా బ్రదరు దానికే బలయ్యారంటాడు. అసలు మహానటి అనేది ఒక ఆరా వస్తూ ఉంటుంది. ఆమె ఎవరు? కీర్తి సురేష్ నడుచుకుంటా వస్తుంటే అసలు ఈ నటన ఏంటి
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఇవన్నీ సిట్ అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నటువంటి సమయంలో వీళ్ళందరి పేర్లు బయటికి రావడం. ఇక విజయానంద రెడ్డి విషయానికి వస్తే 2019 నుంచి 2024 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎర్ర చందనం స్మగ్లింగ్ యథేచ్ఛగా సాగిందంటారు. ఇప్పుడు మరి అందులో కూడా ఆ అంశాలు కూడా సిట్ బయటకు లాగే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే అసలు వీళ్ళు ఏది అప్పట్లో అసలు మాఫియా, రెడ్ శాండల్ మాఫియా అనమాట ఇది. ఇది లిక్కర్ మాఫియా. అసలు అన్ని మాఫియాలకి care of address Jagan mafia.
Jaganmohan Reddy.
ఏది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాదు, ఆయన జగన్ మాఫియా రెడ్డి అనమాట. ఆయన పేరే జగన్ మాఫియా. ఎన్ని మాఫియాలను పెంచి పోషించాడు, గంజాయి మాఫియా, డ్రగ్స్ మాఫియా, అసలు మాఫియా రాజుగా చేశాడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని అని తిట్టింది ఎవరు? మొన్న ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ, రాజ్నాథ్ సింగ్ వాళ్ళు తిట్టిపోయారు. ఏమని? మాఫియా అంటే వాళ్ళ దగ్గర ఉన్న వీళ్ళ మొత్తం వీళ్ళ యొక్క గుట్టు మట్టు, అది సెంట్రల్ గవర్నమెంట్ కదా, ఎవడెవడు ఏ మాఫియా చేశాడు, ఎవడెవడు విదేశాలకు వెళ్ళాడు, ఎంతెంత మనీ రూటింగ్ జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది. ఇప్పుడు ఈ వివరాలన్నీ సిట్ ఏం చేసిందో తెలుసా? ఈడీకి పంపిందంట, ఇన్కమ్ ట్యాక్స్కి పంపిందంట. ఏది ఇప్పుడు ఈ డొల్ల కంపెనీలు, ఈ సూట్ కేస్ కంపెనీలు, ఇప్పుడు మనం చదివినవి అన్నీ ఉన్నాయి కదా.
అవును.
ఇప్పుడు ఈ భీమ్ స్పేసెస్ ఎల్ఎల్పి కానీ, లేకపోతే ఈషా ఇన్ఫ్రా కానీ, వీళ్ళ మొత్తం డీటెయిల్స్ వాళ్ళ సిట్ ఈడీకి పంపేసరికి సజ్జల
ప్రెస్ మీట్ పెట్టారు.
షివరింగా అందుకని పెట్టాడా? అంటే ఒకటి, కెసిరెడ్డి రాజు tdp ఎంపీ వ్యాపార భాగస్వామి, విజయసాయిరెడ్డి చంద్రబాబు బంధువు. ఇప్పుడు tdp ఎంపీ వ్యాపార భాగస్వామిని నువ్వు IT అడ్వైజర్కి ఎందుకు పెట్టుకున్నప్పుడు తెలీదా? ప్రద్యుమ్నతో నీ కొడుకు వ్యాపారం చేసేటప్పుడు స్టూడియో అని తెలీదా? ఎవరు నమ్ముతారు? ఇప్పుడు తాటి చెట్టు ఎక్కి నేను దూడగడ్డి కోసం ఎక్కానంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ అతనికన్నా ముందు ఇంకొక నలుగురు అరెస్ట్ అవుతున్నారు. ఇప్పుడు నారాయణ స్వామి అరెస్ట్ అనుకున్నాం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనుకుంటున్నాం. అది అప్పుడే కాదు, ఇప్పుడు ఈ సినిమా, ఇప్పుడు ఈ లిక్కర్ స్కాము దీంట్లో నీకు ఫస్ట్ హాఫే అయింది, ఇంటర్వల్ పడింది, ఇప్పుడు సెకండ్ హాఫ్ బిగిన్ అయింది. సెకండ్ హాఫ్ బిగిన్ అవ్వగానే నువ్వు షాక్. ఏది అసలు సజ్జల రామకృష్ణారెడ్డి పేరు రావటం, Sajjala Bhargava Reddy పేరు రావటం. ఇప్పుడు అరే బాబు కొడుకులు అసలు చూసావా? అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అభినవ్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళ మామూలు వాళ్ళు కాదు వీళ్ళు మాత్రం.
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, మోహిత్ రెడ్డి, Sajjala Bhargava Reddy.
అసలు ఇట్లాంటి బాబు కొడుకులు కలిసి దోపిడీ అన్నమాట. అంతు తేల్చాలి. ఎందుకంటే ఇది ప్రాణాలకు సంబంధించిన అంశం. ఇదేదో భూమిని తవ్వేశారు, అదేదో మైనింగు, లేకపోతే ఏదో భూ కబ్జాలు అలాంటిది కాదు. ఇది ప్రజల ప్రాణం తీశారు.
కాలకూట విషంకి బ్రాండ్ లేబుల్ వేశారు. ఏమని? బూమ్ బూమ్ అంటారు, లేకపోతే ప్రెసిడెంట్ మెడల్ అంటారు, లేకపోతే amaravati అంటారు, పవర్ స్టార్ అని కూడా పెట్టారు. లోపల ఉన్నది ఏంటి? విషం. తాగిచ్చారు, చంపారు. లివర్ దెబ్బతింది, కిడ్నీస్ దెబ్బతిన్నాయి. వాళ్ళ ఉసురు తగిలింది కాబట్టే ఇప్పుడు ఊసలు లెక్కేస్తున్నారు.
AP Liquor Scam కదా అంతు తేల్చాలని చెప్పి ఇప్పటి వరకు కూడా ఫస్ట్ హాఫ్ అయింది, ఇక్కడ నుంచి సెకండ్ హాఫ్ బిగిన్ అవుతుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కన్నా ముందే ఒక నలుగురు అరెస్ట్ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.